హాయ్ అండి, welcome to Tenali all in one creations. నేను ఈరోజు మీకు ఐస్ క్రీం చూపించబోతున్నాను. దానికి మనకి మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేటప్పటికి గుమ్మడి గింజలు, సారిపప్పు, జీడిపప్పు, అన్ని డ్రై ఫ్రూట్స్ తీసుకున్నాను. ఇవి మనం ఒక టెన్ మినిట్స్ అనేది నాననిద్దాము. ఎందుకంటే మనం మిక్సీ వేసుకోవాలి, తొందరగా గ్రైండ్ అయిద్ది, ఫ్లేవర్ కూడా బాగుంటుంది మనకి. పప్పు నానితే కొంచెం ఉబ్బుతాయి కదా. ఇవన్నీ మనం జస్ట్ నీట్గా కడిగేసుకొని one time one or two times కడుక్కొని ఫ్రెష్ వాటర్ పోసుకొని ఒక టెన్ మినిట్స్ నానిద్దాము. ఇవి మనం ఇంట్లోనే రెగ్యులర్గా చేసుకోవచ్చు. బయట ఫ్లేవర్స్ అయితే కొంచెం మనకి కలర్స్ అవి యాడ్ చేస్తుంటారు బయట ఐస్ క్రీమ్స్ అయితే. ఇదిగోండి మనం మిక్సీ వేద్దాము. మరీ స్మూత్గా వద్దు, జస్ట్ లైట్గా కచాపచ్చిగా వేద్దాము. ఎందుకంటే మనం తింటుంటే పలుపు పలుపుగా తగులుతూ బాగుంటుంది. కచాపచ్చిగా వేసుకున్నాను. ఇప్పుడు దీంట్లో బెల్లం యాడ్ చేద్దాం, సరిపడా బెల్లము. పంచదార వేసుకోవచ్చు, కాకపోతే నేను ఎక్కువ బెల్లం ప్రిఫర్ చేస్తాను. ఎందుకంటే దాంట్లో ఐరన్ ఉంటుంది, హెయిర్ ఫాలింగ్ అనేది కంట్రోల్ ఉంటుంది, బ్లడ్ అనేది ఇంక్రీజ్ అయ్యిద్ది. కాబట్టి మనకి బెల్లం అనేది నేను వేస్తాను అన్నమాట ఎక్కువ. ఈ బెల్లం అనేది కూడా వేసి కొంచెం ఇంకొకసారి మనం బ్లెండ్ చేసుకుందాము. మనం ఈ లోపల పాలు కాచి చల్లారి పెట్టుకొని పక్కన పెట్టుకుందాము. అప్పుడు ఇది వేసుకుంటే ఈ లోపల మనకి పాలు కూడా చల్లారుతాయి. నెక్స్ట్ ఒక హాఫ్ గ్లాస్ వాటర్లో వెనిల్లా పౌడర్ కలుపుదామండి. Vanilla flavour custard powder main ice క్రీమ్కి ఇదే మెయిన్ ఇంగ్రీడియంట్. ఇంకా నేను అదర్ ఫ్లేవర్స్ ఏమీ కలపట్లేదు, కలర్స్ కూడా ఏమీ యాడ్ చేయట్లేదు. ఇదిగోండి కస్టర్డ్ పౌడరు, అది వెనిల్లా ఫ్లేవరు. ఉంటాయి pineapple flavour, strawberry flavour, apple flavour అన్నీ ఉంటాయి. కానీ బట్ మేము ఎక్కువ వెనిల్లా ఫ్లేవర్ లైక్ చేస్తాము, అందుకని వెనిల్లా ఫ్లేవర్ ఉన్న కస్టర్డ్ పౌడరు యాడ్ చేస్తున్నాను. ఒక హాఫ్ గ్లాస్ వాటర్లో వన్ ఆర్ టూ స్పూన్స్ అనేది వేసి మొత్తం కరిగిపోయేటట్టు బాగా కలుపుదాం. డైరెక్ట్గా ఈ పౌడరు పాలలైనా వేసుకోవచ్చు, కాకపోతే ఎంత చల్లారిపోయిన పాలైనా కూడా లైట్గా బబ్బు ఉండలు అనేది కట్టిద్ది. అందుకని మనం ఇలా వాటర్లో వేసుకొని ఉండలు అనేది లేకుండా తిప్పుకొని ఆ వాటరు పాలల్లో మనం పోసేద్దాం. ఆల్రెడీ కాచి చల్లారి పెట్టుకున్న పాలు కాబట్టి అవి వేసేసి స్టవ్ ఆన్ చేసుకొని సిమ్లో పెట్టుకుందాము. ఇందాక మనము గ్రైండ్ చేసుకున్నాం కదా ఆ డ్రై ఫ్రూట్స్ అండ్ బెల్లము, ఆ పేస్ట్ పేస్ట్ దీంట్లో వేద్దాము. పిస్తా పప్పు వేయొద్దండి, కాకపోతే సాల్ట్ లేకుండా పిస్తా పప్పు అమ్ముతారు కదా, అది తెచ్చి వేసుకోవచ్చు. ఇప్పుడు సాల్ట్ ఉన్నాయే మ్యాక్సిమం బయట దొరుకుతున్నాయి, అందుకని అది వేయలేదు నేను. మళ్ళీ పాలు విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది కాబట్టి. ఇదిగోండి పాలు కొంచెం దగ్గర పడుతున్నాయి. మనం ఈ టైంలో ఇలాచి పౌడర్ వేద్దాము, యాలుక్కాయ పొడి.
నేను ఆల్రెడీ యాలుక్కాయ పొడి పౌడర్ చేసుకొని స్టోర్ చేసుకొని చిన్న బాటిల్లో పెట్టుకుంటాను. ఎందుకంటే మనకి ఫెస్టివల్స్ అప్పుడు అప్పటికప్పుడు యాలుక్కాయలు కొట్టుకోవాలి, పొంగల్లో వేద్దామని వేయాలంటే టైం అనేది మనకి చాలదు కాబట్టి పౌడర్ అనేది చేసుకొని పక్కన పెట్టుకుంటాను నేను ఎప్పుడు బాటిల్లో. అది ఒక హాఫ్ స్పూన్ వేద్దాము. నెక్స్ట్ ఈ ఐస్ క్రీము అచ్చులు అంటే మేము సున్నుండల డబ్బాలు ఉంటే దాంట్లో చేస్తాము ఎప్పుడు ఐస్ క్రీము. మనకి బయట అచ్చులు అమ్ముతారు, అవి అయితే జస్ట్ ఫోర్ సిక్స్ ఉంటాయి అంతేను. ఇవైతే మాకు చాలా దగ్గర దగ్గర ఒక ఫిఫ్టీన్ ట్వంటీ దాకా ఉన్నాయని ఎప్పుడు దీంట్లో చేస్తానన్నమాట. దీంట్లో అడుగున జస్ట్ ఒక బాదం పప్పు నానబెట్టి ఒక బాదం పప్పు అంటే మనం ఐస్ క్రీమ్ తినేటప్పుడు అది పైకి వస్తుంది అనమాట. అందుకని జస్ట్ ఒక టెన్ మినిట్స్ బాదం పప్పులు నానబెట్టుకొని అది అడుగున, అది ఎవరిష్టం వాళ్ళది వేసుకోవచ్చు వేసుకోపోవచ్చు, జస్ట్ బాగుంటుందిలే చూడటానికి అని చెప్పేసి అట్లా వేస్తాము. అడుగున వేసి ఆ ఇందాక ఆ మెల్ట్ చేసినంత కలిపిందంత పాలు దీంట్లో వేద్దాము. మధ్యలో ఐస్ క్యూబ్ ఐస్ స్టిక్ ఉంటుంది కదా, అది పెడదాము. స్టీల్ గ్లాసులు మనకి కాఫీ గ్లాసులు టీ గ్లాసులు ఉంటుంటాయి కదండి, చిన్న చిన్న గ్లాసులు ఉంటాయి కదా, దాంట్లో అయినా మనం వేసుకోవచ్చు. అందరికీ ఈ డబ్బాలు అవైలబుల్గా ఉండాలని ఉండదు కదా, మనం ఆ చిన్న చిన్న గ్లాసుల్లో అయినా పోసుకొని ఈ ఐస్ క్రీమ్ స్టిక్ అనేది పెట్టుకుందాము. లేదు ఐస్ క్రీమ్ స్టిక్ కూడా లేదు, స్పూన్స్ ఉంటాయి కదా, స్పూన్స్ అయినా వెనక్కి తిప్పి పెట్టుకోవచ్చు. ఇదిగోండి జస్ట్ అట్లా అట్లా లేపంగానే వచ్చేసింది. చూసారు ఎంత బాగా వచ్చిందో, చాలా బాగా వచ్చింది. దీంట్లో మనం ఎటువంటి కలర్స్ యాడ్ చేయలేదు, ఓన్లీ ఒక్క కస్టర్డ్ పౌడర్ ఒకటే యాడ్ చేసాం. ఇంక అన్నీ న్యాచురల్వే. మనం బెల్లం కానీ మిల్క్, డ్రై ఫ్రూట్స్ అన్నీ న్యాచురల్వే. చూసారు ఎంత బాగుందో. ఇది చక్కగా గెస్ట్లు వస్తున్నారనుకోండి, ముందు రోజు మనం చేసుకొని చక్కగా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, చాలా బాగుంటుంది. టిఫిన్ సెక్షన్ కానీ ఈవినింగ్ స్నాక్స్ అవ్వగానే మనం ఇది ఇచ్చామనుకోండి చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. బాయ్.